అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణుల దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఏకాదశి అని అంటున్నారు కదా. అసలు ఏకాదశి ఎన్నింటి వరకు ఉంది, ఏ సమయంలో ఏ పరిహారం చేస్తే మనకు అనుకూలంగా ఉంటుంది అన్న విషయాలన్నీ వీడియోలో చూద్దాం. అలాగే ఏకాదశి నాడు ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి ఎలాంటి ఫలితం కలుగుతుంది, ఏకాదశి నాడు ఏ సమయంలో మనం కొన్ని పరిహారాలు చెప్పుకుందాం, ఆ పరిహారాలు చేయడం వల్ల ఎటువంటి లాభం చేకూరుతుంది అన్న విషయాలన్నీ మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. చైత్రమాసం బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి కూడా అన్ని ఏకాదశుల లాగానే చాలా శక్తివంతమైనదే. కానీ చైత్రమాసంలో వచ్చేటటువంటి ఏకాదశికి అత్యంత విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో అలాంటి వారికి పదివేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందని మన పురాణాలు ఘోషిస్తున్నాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి ఏకాదశి రోజున తప్పనిసరిగా కొన్ని పరిహారాలను పాటించాలి. ఈ రోజున చేసే కొన్ని పరిహారాలతో ఈ సంవత్సరం అంతా కూడా మనం ఐశ్వర్యాన్ని పొందొచ్చు. అలాగే ఏకాదశి పూజా విధానం, పాటించాల్సినటువంటి పరిహారాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వరూధిని ఏకాదశి అని అనుకున్నాం కదా, ఏప్రిల్ ఇరవై నాలుగు. ఈ రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు పట్టిందల్లా బంగారమే. అంటే ఏంటి, మీకు ప్రతి పనిలోనూ విజయం చేకూరుతుంది. ఖచ్చితంగా మీకు విజయం లభించేటటువంటి అవకాశాలు మెరుగుపడతాయి. కాబట్టి ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన వరూధిని ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేచి ఇంట్లో ఆవు నేతి దీపారాధన చేసుకోండి. ఆడవారు మగవారు అందరూ తలస్నానం చేయాలి. ఇల్లు శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మానికి పసుపు రాసుకుని ఇంటి ముందు ముగ్గు వేసి అప్పుడు ఇంట్లో పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామిని పూజించినా, విష్ణుమూర్తిని పూజించినా, శ్రీ సీతారాముల్ని పూజించినా అన్ని విష్ణు స్వరూపాలే, చాలా మంచిది. అలాగే ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఒక పిండి దీపారాధన చేయండి. పిండి దీపారాధన చేస్తే మీకు సమస్త గ్రహ దోషాలు పోతాయి. శక్తివంతమైనటువంటి మంత్రం కూడా జపించండి. ఆ మంత్రం చాలా విశేషమైనటువంటి మంత్రం. ఈ రోజు మనం జపించుకుపోయే మంత్రం అది. ఈ మంత్రాన్ని ఆ ఒక్కరోజు మాత్రమే కాకుండా ఆ రోజు నుంచి మొదలుపెట్టి మళ్ళీ వచ్చే ఏకాదశి దాకా జపించండి. అలా గనక చేసినట్లయితే సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలకు లోటు లేకుండా కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం వామనాయ నమః.
జాగ్రత్తగా వినండి. ఆ మంత్రం ఏంటంటే ఓం వామనాయ నమః అంటే వామనమూర్తిని స్మరిస్తున్నాం. ఓం వామనాయ నమః అంటూ వీలైనన్ని ఎక్కువ సార్లు, కనీసంలో కనీసం నూట ఎనిమిది ఇవాళ, అక్కడి నుంచి ప్రతిరోజు విడవకుండా నూట ఎనిమిది జపించుకుంటూ వెళ్ళండి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని కానీ విష్ణు ఆరాధన కనుక చేస్తే వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్య ఫలితం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మన పూజలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి పటానికి, రాముల వారి పటానికి తులసి మాల వేసి వే నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే తీరుతాయంటారు. ప్రతి అందులోనూ ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఏదైనా విష్ణాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఒక దీపం వెలిగించండి. ధ్వజస్తంభానికి ఐదు ప్రదక్షిణలు చెయ్యండి. ధ్వజస్తంభానికి వీలు లేకపోతే ధ్వజస్తంభంతో కూడి ఉన్నటువంటి ఆ దేవాలయం చుట్టూ కనీసం పదకొండు ప్రదక్షిణాలు చేయండి. అప్పుడు ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి బంగారం దానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. ఉపవాసం ఉండలేని వారు పేదలకు ఏదైనా దానం చెయ్యండి, కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఏకాదశి నాడు దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పేదలకు దానం చేసినా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది అంటారు. అలాగే ఏకాదశి రోజున సాయంకాలం సమయంలో మన ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఆ ఏకాదశి రోజున ఉదయం దీపారాధన చేయలేకపోతే కనీసం సాయంకాలం సమయంలో అయినా సరే ఇంటి ముందు ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించండి. అలాగే అన్నిటికంటే ముఖ్యం, ఈ ఏకాదశి రోజున రావి చెట్టును పూజించాలి. ఎప్పుడు పది గంటల పద్నాలుగు నిమిషాల దాకా ఏకాదశి ఉంది కాబట్టి ఆ పది గంటల పద్నాలుగు నిమిషాల లోపే మీరు రావి చెట్టును పూజించాలి. అప్పుడే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే చాలు, చాలా అదృష్టం కలుగుతుంది అంటారు. సకల పాపాలు పోతాయి అంటారు. అలాగే రావి చెట్టుకు సంబంధించినటువంటి శ్లోకం కూడా ఉంది కదా, ఆ శ్లోకం చెప్పుకొని మనం మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రత శివరూపాయ వృక్షరాజాయితే నమః అన్న మంత్రాన్ని చదువుతూ మీరు రావి చెట్టు కింద దీపం వెలిగించి చక్కగా రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణాలు గనక చేసినట్లయితే కోరిన కోరికలన్నీ తీరుతాయి. ఇదంతా పది గంటల పద్నాలుగు నిమిషాల లోపే అయిపోవాలి. అలాగే ఏకాదశి రోజున లక్ష్మీదేవికి అమ్మవారికి అభిషేకం చేస్తే చాలా మంచిది. పాలలో కొంచెం కుంకుమ కలిపి ఆ పాలతో ఇంట్లో మనం చేసుకోవచ్చు లక్ష్మీదేవికి. ఇంట్లో మీకు లక్ష్మీదేవి యొక్క విగ్రహం లేకపోతే అమ్మవారి ఆలయానికి వెళ్ళిపోయి అక్కడే అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. అలా చేస్తే విపరీతమైనటువంటి ఐశ్వర్యంతో భోగభాగ్యాలను సంపాదించవచ్చు. ఇంట్లో కనుక లక్ష్మీదేవి విగ్రహం లేకపోతే లక్ష్మీనారాయణులు ఇద్దరికీ కానీ, లేకపోతే విష్ణుమూర్తికైనా సరే మనం విష్ణుమూర్తి యొక్క అదే వెంకటేశ్వర స్వామి విగ్రహం కానీ లక్ష్మీనారాయణులది కానీ ఏదున్నా సరే వాళ్ళకైనా చేసుకోవచ్చు, లేకపోతే దేవాలయానికి వెళ్ళిపోవచ్చు. ఆ రోజు ఏకాదశి రోజు తప్పనిసరిగా మన పూజ గదిలో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే ఆ స్వస్తిక్ గుర్తే లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించినట్లుగా గుర్తు అన్నమాట.
వరూధిని ఏకాదశి నాడు ఏ పని చేసినా చేయకపోయినా ఒక మంత్రాన్ని మాత్రం మీరు జపించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ, లేకపోతే ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాలను అది కానీ ఇది కానీ నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకు భోగభాగ్యాలకి లోటుండదు, అన్నానికి లోటుండదు. ఏకాదశి రోజున పొరపాటున కానీ తలకి నూనె రాసుకోవడం కానీ, మద్యము, మాంసము, వెల్లుల్లి, ఉల్లిపాయ లాంటి ఆహార పదార్థాలు అన్నిటికీ దూరంగా ఉండాలి. నూనె రాసుకోకూడదు, మధ్యాహ్నం కూడా పడుకోకూడదు. సాధ్యమైనంత వరకు రాత్రి సమయంలో పొరపాటును కూడా సాల్ట్ అంటే సాల్ట్ వేసిన పదార్థాలు తినకుండా ఉంటేనే మంచిది. ఏకాదశి రోజున ఇల్లు బూజులు అవి దులపడాలు, జుట్టు కత్తిరించడాలు ఇలాంటివి అస్సలు ఏమీ చేయకూడదు అనమాట. ఆయు క్షీణం అది. అందుక అందుచేత ఏకాదశి నియమాలు పాటిస్తూ ఉండాలి. రావి ఆకులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు కాబట్టి ఏకాదశి రోజున రెండు రావి ఆకులను పది గంటల పద్నాలుగు నిమిషాల లోపే కోసుకుని తెచ్చుకుని ఇంట్లో బీరువాలో పెట్టుకుంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే విశేషంగా ఈ ఏకాదశి రోజున కూడా రాళ్ల ఉప్పును కొన్నా కూడా అదృష్టం కలిసి వస్తుంది. అందుకనే స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు కానీ పసుపు కానీ వేసుకుని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోతుంది అని చెప్పి ఏకాదశి నాడు పసుపు రంగు దుస్తులను కనుక ధరిస్తే జాతక దోషాలన్నీ పోతాయి. కాబట్టి ఆ రోజు పూజ గదిలో కొబ్బరికాయను కొట్టి లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకోండి. ఆర్థిక సమస్యలు చాలా త్వరగా తొలగిపోతాయి. కాకపోతే ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే తులసి మొక్క దగ్గర కూడా దీపారాధన చేసుకుని తులసి మొక్క చుట్టూ కూడా చక్కగా మీరు నమ ప్రదక్షిణలు చేయండి. కనీసంలో కనీసం ఒక ఐదు. ఈ ఏకాదశి రోజున బెల్లం దానం చేస్తే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం చేకూరుతుంది అని చెప్పి విశ్వాసం. అలాగే బ్రాహ్మణులకైనా దానం చేయొచ్చు బెల్లాన్ని. పళ్ళు, పసుపు రంగు పళ్ళు కనుక దానం చేస్తే జాతకంలో గురుబలం పెరుగుతుంది. ఎల్లో కలర్లో ఉండాలి. అరటి పళ్ళైనా మామిడి పళ్ళైనా ఏవైనా సరే ఎల్లో కలర్లో ఉండాలన్నమాట. దానాలు విరివిగా చేయ చేస్తే చాలా మంచిది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.